విశాఖ స్టీల్ ప్లాంట్ మరో రికార్డు నెలకొల్పింది. 100 మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తిని చేసినట్లుగా అధికారులు తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ఈ రికార్డు నెలకొల్పడంపైన కార్మికులు, ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఏడాది 7.2 మిలియన్ టన్నులు లక్ష్యంగా పెట్టుకుంది. ముడిసరుకు కొరత కారణంగా 2, 3 బ్లాక్ ఫర్నెస్లు మాత్రమే వర్క్ చేస్తున్నాయి. ఇటీవలే స్టీల్ ప్లాంట్ను కేంద్ర మంత్రి కుమారస్వామి సందర్శించారు. విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ చేసే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. సమస్యలను ప్రధాని దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఇప్పుడు 100 మిలియన్ టన్నుల మైలురాయి అధిగమించడంతో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు బ్రేకులు పడ్డట్లయింది. విశాఖ స్టీల్ ప్లాంట్ మరో రికార్డు నెలకొల్పింది. 100 మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి చేసినట్లుగా అధికారులు తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాయుడు లైవ్ ద్వారా అందిస్తారు. నాయుడు, చెప్పండి, 100 మిలియన్ టన్నుల ఉక్కు ఉత్పత్తి చేసినట్లుగా అధికారులు అయితే తెలిపారు. విశాఖ స్టీల్ ప్లాంట్ మరో రికార్డునైతే నెలకొల్పిందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you Yamini. Visakha ఉక్కు ఆంధ్రుల హక్కు. ఇది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా మారుమోగినటువంటి పేరు. విశాఖ ఉక్కు అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏదైతే ఉక్కు కోసం ప్రాణాలు అర్పించినటువంటి 32 మంది ప్రాణాలు అర్పించి సాధించుకున్నటువంటి ఉక్కు ఈరోజైతే మాత్రం చాలా కష్టాల్లో ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇంతటి కష్టాల్లో కూడా ఘనమైన రికార్డ్ 100 మిలియన్ టన్నుల రికార్డును అయితే మాత్రం ఇప్పటికే సాధించడంతో అయితే మాత్రం మొత్తం దేశవ్యాప్తంగా అయితే మాత్రం విశాఖ ఉక్కు పేరు అయితే మారుమోగుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఎందుకంటే విశాఖ ఉక్కును ప్రైవేటైజ్ చేస్తారంటూ కూడా గత 3 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం నేపథ్యంలో విశాఖ ఉక్కు 100 మిలియన్ టన్నుల ఎప్పుడైతే ఈ మైల్ రాయిని దాటిందో అందరూ కూడా దీనిపై మాత్రం ప్రత్యేకంగా చూస్తున్న పరిస్థితి కూడా మనకి కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి ఎటువంటి మైన్స్ కూడా లేని పరిస్థితి, ఎటువంటి మైన్స్ లేనప్పటికీ కూడా ఇంతటి ఘనమైన రికార్డు సాధించడం పట్ల అందరూ హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దీనికి అన్ని రకాల సపోర్ట్ ఇచ్చినట్లయితే కనుక దీన్ని మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్లే విధంగా, అదేవిధంగా దేశ ప్రఖ్యాతిని కూడా మరింత ఇనుమడింపు చేసే విధంగా కూడా ఉంటుందంటూ కూడా మాత్రం అందరూ కూడా చెప్తున్న పరిస్థితి అయితే మనకి కనిపిస్తుంది. విశాఖ స్టీల్ అనగానే గుర్తొచ్చేది ఈ స్టీల్ తాలూకా బ్రాండ్తో పాటు ఉక్కులో ఉన్నటువంటి క్వాలిటీ. ఇంతవరకు దేశం మొత్తం మీద విశాఖ అయితే మాత్రం ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఈ ఐరన్కి అయితే మాత్రం ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ ఉండడంతో అయితే మాత్రం ఇక్కడ విశాఖ పోర్టును, విశాఖ స్టీల్ ప్లాంట్ నుంచి విశాఖ పోర్టు ద్వారా లక్షల టన్నులు అయితే మాత్రం ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా దీనికి ట్రాన్స్పోర్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో అయితే గత కొంతకాలంగా ఏదైతే స్టీల్ ప్లాంట్ని ప్రైవేటైజ్ చేస్తారని చెప్పిన తర్వాత అయితే మాత్రం బ్లాస్ట్ ఫర్నేస్ 2 కానీ 3 కానీ ఇప్పటికే ఇవి షట్ డౌన్ అయిన పరిస్థితి కూడా ఉంది. దీన్ని ప్రైవేటైజ్ చేసి దీన్ని పూర్తి స్థాయిలో ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లోకి అందజేసేందుకైతే కనుక కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్న నేపథ్యంలో అయితే మాత్రం గత 3 సంవత్సరాలుగా ఉక్కు కార్మికులు కావచ్చు, అక్కడ స్థానిక ఎవరైతే భూములు ఇచ్చినటువంటి నేతలు కావచ్చు, లేదంటే భూములు ఇచ్చినటువంటి అందరూ కూడా ఇప్పటికీ దీనిపై అయితే మాత్రం గత 3 సంవత్సరాలుగా కూడా దీనిపై ఉక్కు ఉద్యమం కూడా నడుస్తుంది. ఈ నేపథ్యంలో రీసెంట్గా ఒక 15 రోజుల క్రితం ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి వచ్చిన తర్వాత ఆ ఉక్కుకు ప్రైవేటైజ్ చేయరు అంటూ కాస్తంత నమ్మకం కల్పించే పరిస్థితి కూడా చెప్పారు. అదేవిధంగా చూసుకున్నట్టయితే కనుక మొన్న ప్రకటించినటువంటి బడ్జెట్లో దీనికి ఏమైనా సరే కొంతమేర అయితే మంది సపోర్ట్ చేస్తారన్న ఉద్దేశంతో అయితే అందరూ ఆతృతగా ఎదురు చూసిన పరిస్థితి ఉంది. కానీ ఎటువంటి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎటువంటి సపోర్ట్ ఇవ్వకపోగా దీనికి ఎటువంటి గనులను కూడా కేటాయించకపోయినప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ అయితే మాత్రం ఒక అయోమయకర పరిస్థితిలో ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. కానీ స్టీల్ ప్లాంట్ ఇప్పుడు 100 మిలియన్ టన్నులు ఉత్పత్తిని చేరుకోవడంతో అయితే మాత్రం అందరికీ దృష్టి కూడా దీని మీద పడినట్టుంది. అంటే దీన్ని ప్రైవేటైజ్లో కొనసాగిస్తారా లేకుంటే ప్రభుత్వంలోనే కొనసాగిస్తారా అన్నది అయితే మాత్రం ప్రశ్నార్థకంగానే ఉంది. అయితే 50 సంవత్సరాల క్రితం ఏర్పాటైనటువంటి ఈ స్టీల్ ప్లాంట్కి ఉన్న ఘన చరిత్రను చూసుకున్నట్టయితే కనుక గత కాంగ్రెస్ గవర్నమెంట్లో స్టీల్ ప్లాంట్కి అయితే మాత్రం పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించడం, అదేవిధంగా చూసుకున్నట్టయితే దీని ఏర్పాటు మొదలుకొని దీనిని ఉక్కు ఉత్పత్తి కావచ్చు, దీని ఎక్స్పెన్షన్ కావచ్చు, ఓవరాల్గా చూసుకున్నట్టయితే అన్నింటిలో కూడా కాంగ్రెస్ అయితే మాత్రం ముందుగా దీనికి కొంత సపోర్ట్ ఇచ్చిన పరిస్థితి. కానీ కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్టీల్ ప్లాంట్కి గనులు కేటాయిస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా గత కొంతకాలంగా గనులు కేటాయించకపోవడంతో కూడా సర్వత్రా ఇది విమర్శలు వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ప్రైవేటైజేషన్ అన్న ఎప్పుడైతే పేరు వచ్చిందో ఈ నేపథ్యంలో అయితే మాత్రం పూర్తి స్థాయిలో విమర్శలు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. అయితే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పవన్ కళ్యాణ్ కూడా దీనికి స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటైజ్ కానివ్వను, కానిచ్చే ప్రసక్తే లేదు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇదే విషయానికి సంబంధించి నేను గతంలో మోడీతో కూడా మాట్లాడి ఉన్నాను, దీన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా దీన్ని ప్రైవేటైజ్ చేయరు అంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి ఇక్కడికి రావడం, అదేవిధంగా ఉక్కులో జరుగుతున్నటువంటి పరిణామాలు కావచ్చు, అక్కడ ఉన్న పరిస్థితులను అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూలంకషంగా పరిశీలించి దీన్ని కేంద్ర ప్రభుత్వానికి ఒక రిపోర్టుగా కూడా ఇస్తారని పరిస్థితి కూడా ఉంది. అదే ఈ నేపథ్యంలో చూసుకున్నట్టయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ప్రైవేటైజ్ కానివ్వు అని చెప్పిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఇప్పుడు ఏదైతే 100 మిలియన్ టన్నుల రికార్డును ఎప్పుడైతే చేరుకుందో అయితే అందరూ కూడా దీన్ని ఆసక్తికరంగా చూస్తున్న పరిస్థితి ఉంది. దీంతో దీన్ని ప్రైవేటైజ్లో కొనసాగించకుండా ప్రభుత్వంలోనే కొనసాగించాలంటూ వస్తున్నటువంటి దీనికైతే మాత్రం బలం చేకూరిన పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. ఆమెని.
Right, thank you.